నటి యాంకర్ అనసూయ ఇటీవలే బుల్లితెరపైకి రీ ఎంట్రీ ఇచ్చింది. Kiraak Boys Khiladi Girls అనే షోలో అనసూయ సందడి చేస్తుంది. తన అవకాశం వస్తున్న చిత్రాల్లో నటిస్తూనే అనసూయ టీవీ కార్యక్రమాలకు కూడా హాజరవుతుంది. క్షణం, రంగస్థలం, పుష్ప లాంటి చిత్రాలు నటిగా అనసూయకి మంచి గుర్తింపు తీసుకొచ్చాయి. ఇటీవలే అనసూయ సింబా అనే చిత్రంలో నటించింది. అనసూయ తరచుగా ట్రోలింగ్కి గురి కావడం చూస్తూనే ఉన్నాం. ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటూ నెటిజన్ల ఆగ్రహానికి గురవుతుంది. రీసెంట్గా Kiraak Boys Khiladi Girls ఎపిసోడ్లో అనసూయ అర్జున్ అంబాటి మధ్య జరిగిన సంఘటన షాకింగ్గా ఉంది. అనసూయ మాట్లాడిన మాటలు అసభ్యంగా ఉన్నాయంటూ అంతా ట్రోల్ చేస్తున్నారు. ఈ షోలో శ్రీముఖి, అనసూయ సరదాగా గేమ్ ఆడారు. ఈ గేమ్లో భాగంగా ఇద్దరు పురుషులకు హెయిర్ తొలగించే వ్యాక్స్ చేయాలని శ్రీముఖి చెప్తుంది. అనసూయ చైతు అర్జున్ అంబాటిని పిలుస్తుంది. చైతుకి చేతిపై వ్యాక్స్ స్ట్రిప్స్ అంటించి హెయిర్ తొలగిస్తారు. స్ట్రిప్ ఒక్కసారిగా లాగడంతో చైతు నొప్పితో గట్టిగా అరుస్తాడు. ఇది చేసేటప్పుడు చుక్కలు కనిపిస్తాయని విష్ణుప్రియ ముందే హెచ్చరిస్తుంది. శ్రీముఖి, అనసూయ ఇద్దరూ చైతు రెండు చేతులపై వ్యాక్స్ స్ట్రిప్స్ అంటించి లాగుతారు. దీంతో చైతుకి నొప్పి భరించలేక గట్టిగా అరుస్తాడు. ఆ తర్వాత అర్జున్ అంబాటి వంతు వస్తుంది. అర్జున్ అంబాటి చేతులపై కాకుండా ఛాతీపై వ్యాక్స్ చేయాలని అనసూయ అంటుంది. చైతు బాధ చూశాక అర్జున్ తప్పించుకుందామని ప్రయత్నిస్తాడు. నాకు షూటింగ్ కంటిన్యూ చేయాల్సి ఉంది కాబట్టి కుదరదు అని చెప్తాడు. కానీ అనసూయ, శ్రీముఖి, విష్ణుప్రియ ఒప్పుకోరు. అనసూయ అర్జున్ అంబాటి ఛాతీపై వ్యాక్స్ స్ట్రిప్స్ అంటిస్తుంది. నాకు చేతులపైన, అర్జున్ భయ్యాకి గుండెపైన, ఆయన ఫ్యూచర్ నాకు కనిపిస్తుంది అంటూ చైతు ఇంకా భయపెడతాడు. గుండెపై ఇబ్బంది ఉంటే కనబడిన చోట హెయిర్ తీయమంటే తీస్తామంటూ అనసూయ వల్గర్గా కామెంట్ చేస్తుంది. దీంతో అంతా గట్టిగా అరుస్తారు. నేను చెప్పేది పొట్టపై అంటూ అనసూయ కవర్ చేస్తుంది. అర్జున్ ఛాతీపై వ్యాక్స్ స్ట్రిప్ తీయడంతో అతడు కూడా నొప్పి భరించలేకపోతాడు. అయినా అనసూయ అంత పచ్చిగా డబుల్ మీనింగ్ కామెంట్స్ ఎలా చేస్తుంది అంటూ నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు.